ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ వారి శుచి ఫుడ్ ప్రొడక్ట్స్ నూతన ప్రారంభోత్సవం ఏప్రిల్ 23వ తేదీన బుధవారం 10:41 వేదిక flat number 15 F block APIIC industrial area Autonagar Visakhapatnam నందు ముఖ్య అతిథి రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. కాబట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు తప్పకుండా హాజరై కవర్ చేయవలసిందిగా కోరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ cooperative credit society project manager Maladi Narayanamurthy, contact number 9182424452.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఆధ్వర్యంలో శుచి ఫుడ్ ప్రొడక్ట్స్ అనేవి మనము ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతున్నది. ఈ శుచి ఫుడ్ ప్రొడక్ట్స్ ద్వారా hygienic, highly international standard quality idli batter, dosa batter, semi cooked chapatis వీటిని తయారు చేయడం ద్వారా, మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం ద్వారా విశాఖపట్నంలో ఉన్న మన డిమాండ్ని మనం మీట్ కావడానికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అనేది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ యొక్క అనుబంధ సంస్థ. ఈ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 2016లో ప్రారంభించబడిన ఈ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఈ రోజుకి 200 కోట్ల రూపాయల టర్నోవర్కి చేరుకుంది. సుమారుగా 78,500 మంది సభ్యులతో రాష్ట్రంలోనే అతిపెద్ద సహకార సంఘంగా గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలో మెంబర్లకి అనేక రుణాలని మేము అందజేస్తాం. బ్రాహ్మణులకి అతి తక్కువ వడ్డీ మీద 115 కోట్ల రూపాయల సుమారుగా నికర రుణాలు ఈ రోజుకి మేము అందజేయడం జరిగింది. 38 కోట్ల సభ్యుల డిపాజిట్లు ఉన్నాయి. ఇప్పుడు ఫుడ్ ఇండస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఫుడ్ ఇండస్ట్రీలో మనము న్యూట్రిషన్ ఫుడ్ అనేది ఈ విశాఖపట్నం ద్వారా మనము జనరల్ సమాజానికి అందజేయాలనే ఉద్దేశంతో హైలీ ఇంటర్నేషనల్ క్వాంటిటీ మనము స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టి ఇడ్లీ దోశ పిండిలు, సెమీ కుక్కుడు చపాతీలతో మొదలుపెట్టి వెజిటేరియన్ ఫుడ్కు సంబంధించిన అన్నిట్లోనూ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఎంటర్ అవుతుందని తెలియజేస్తుంది. Thank you.
అందరూ భోజనం చేశారు.
ఏంటి వాళ్ళకి ఇచ్చిన వాయిస్ మనకి ఇచ్చారు కదా, వాళ్ళు కూడా ఇస్తున్నారు కదా, ఇంకెందుకు ఆల్రెడీ అయిపోయింది.
అదే ఉంటుంది, చేసింది లేకపోతే సేమ్ సేమే ఉంటుంది.
సేమ్ వాయిస్ అండి.
స్టేజ్ మీద కూడా అదే చెప్పారు ఆయన.
ఓకే, స్టేజ్ మీద అదేనా? ఓకే,
అదే చెప్పారు, ఇక్కడ అదే చెప్పారు. అసలు దీని తాలూకా కాన్సెప్ట్ ఏంటనేది పూర్తిగా చెప్పేశారు.
అదే అదే.